Praise lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట రెండో సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం మూడో వచనం. యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోసినదంతయు నెరవేర్చును. దేవుని స్తోత్ర, హల్లెలూయా. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకు తోడుగా ఉన్నంత కాలము ఎలాంటి అపాయమైనను, శోధనైనను, శ్రమ అయినను, బాధ అయినను, ఇహలోక సంబంధమైన వాటన్నిటినీ మనం జయించడానికి దేవుడు మనకు ధైర్యాన్ని ఇస్తాడు. అయితే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అని ఎప్పుడు మనకు తెలియజేస్తుంది? మన శ్రమ పడినప్పుడు ఆ శ్రమలో నుండి బయటపడినప్పుడు, బాధ కలిగినప్పుడు ఆ బాధ నుండి విడిపింపబడినప్పుడు, మరి అనేక సమస్యల్లో ఉన్నప్పుడు ఆ సమస్యల నుండి విడుదల పొందినప్పుడు దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని మనము మరి గుర్తించుకుంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడు దేవుని యొక్క కృప ఉన్నతంగా తోడుగా మనకు తోడైండి నడిపించాలి అంటే మరి దేవుని మాటకు మనం లోబడాలి. దేవుని మాటకు మనం లోబడినట్లయితే, దేవుని వాక్యాన్ని చదివి దేవుని వాక్య అనుసారంగా మనం జీవించినట్లయితే ఎప్పుడు కూడా దేవుడు మనను విడనాడడు. నువ్వు లోకంలో ఉన్న, పాపంలో ఉన్న, అక్రమంలో ఉన్న, అవినీతిలో ఉన్న, ఎక్కడ ఉన్నా నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య నీవు పరిశుద్ధపరచబడుటకై అంత ప్రాణత్యాగాన్ని ఇచ్చిన యేసయ్య ఎన్నో మార్లు దేవునికి విరోధమైన కార్యాలు చేసినప్పటికీ ఆయన నిన్ను క్షమించి మరి నీ ఎడల ఉన్నతంగా ఆయన కృప మన వెంబడి ఉంచి నీకు ఏ శోధన కలగకుండా, ఏ శ్రమ రాకుండా, ఆ శ్రమ నుండి, ఆ బాధ నుండి, ఆ ఇరుకు నుండి, అపవాదు వేయు బాణముల నుండి, అపవాది యొక్క వంచన నుండి, అపవాది యొక్క కుయుక్తి నుండి దేవుడు మనల్ని తప్పిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంతగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, ఎంతగా మనల్ని ఆదరిస్తున్నాడు, ఎంతగా ఇది నాన్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకు తోడుగా ఉండగా నీకేమీ కూడా భయం లేదు. దేవుడు తోడు ఉన్నంత కాలము నువ్వు యుద్ధమునకి వెళ్ళినా, నువ్వు మరి భయంకరమైన మరి ప్రదేశానికి వెళ్ళినా నువ్వు భయపడవలసిన అవసరం లేదు. శ్రమలో, ఇరుకులో, ఇబ్బందులో, శోధనలో నువ్వు కృంగిపోవలసిన అవసరం లేదు. ఇక్కడ అంటున్నాడు మరి నాతానుతో ఏమని చెప్తున్నాడంటే, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చును. అంతేకాకుండా మనము ఏమైతే మరి కోరికలు కోరుకుంటామో, ఏమైతే మనం విజయాన్ని సాధించుకోవాలని మన తలంపులు మన ఆలోచనలు అనుకుంటామో అవన్నీ కూడా నెరవేర్చబడతాయంట. ప్రియ సహోదరి సహోదరులారా, మరి దేవుని ఎంబడి బ్రతుకుతూ, దేవుని ఎంబడి జీవిస్తూ, దేవుని యొక్క తోడును ఆశ్రయంగా ఉంచుకుంటూ దేవుని యొక్క మార్గంలో నడిచేవారిగా ఉందాం. తొంభై ఒకటో కీర్తనలో ఒకటో వచనం, మహోన్నతుని చాటను నివసించేవాడు సర్వశక్తిని నీడను విశ్రమించువాడు అంటున్నాడు. మరి వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించువాడై ఉంటున్నాడు. మరి యెహోషువ కన్నా భయపడకు, దిగులు చెందకు, నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు. మరి మోషేకు నేను తోడై ఉన్నాను, ఉన్నవాడు నన్నువాడు నేను అన్నాడు. మరి దావీదుకు అనేకమైన ప్రవక్తలకు మరి వాగ్దాన ఫలములు ఇచ్చిన రీతిగా మనకు దేవుడు మనకు తోడై ఉన్నాడు. నూట ఇరవై ఒకటో కీర్తన, కొండల తట్టు కన్నులెత్తుచున్న ఎక్కడ నుండి సహాయం కలుగుదు కానీ యెహోవా వలనే మనకు సహాయం, యెహోవాయే మనకు తోడ, యెహోవాయే మనకు ఆశ్రయము, యెహోవాయే మనకు ఉన్నత స్థితి కలుగజేయవాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని చిత్తమునకు నెరవేర్చి ఆయనకు ఆశ్రయముగా ఆయన మనకు తోడుగా ఉండేలాగా దేవుని మాటకు లోబడి ఉందాం. ఇటు వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. కేడమైన శృంగమై నన్ను కాచే యేసుడు, కోటెదాగు చోట నన్ను దాచే ప్రేమతో. కేడమైన శృంగమై నన్ను దాచే యేసుడు, కోటెదాగు చోట నన్ను దాచే ప్రేమతో. ఆపత్కాలంలోన అభయముతో నన్ను పిలచి, ఆపత్కాలంలోన అభయముతో నన్ను పిలచి, తన మహిమ కనుపరచే నా బ్రతుకులో, తన మహిమ కనుపరచే నా బ్రతుకులో. ఏమనుకున్నా నన్నెవరేమన్నా యేసుతోనే నా జీవితమన్నా. ఏమనుకున్నా నన్నెవరేమన్నా యేసుతోనే నా జీవితమన్నా. దేవుని స్తోత్రం. హల్లెలూయా.